కిడ్నీపై, మూత్రపిండాలపై ఒత్తిడి పెంచి చివరికి అవి ఫెయిల్యూర్ అవ్వడానికి దారితీసేందుకు అనేక అంశాలు కారణం కావచ్చు. మీరు అడిగినట్లుగా ఒకే ఒక్క ఇది అని చెప్పడం కంటే ప్రధానంగా కారణమయ్యే కొన్ని ముఖ్యమైన అంశాలు ఇక్కడివ్వబడ్డాయి. కిడ్నీ వైఫల్యానికి దారితీసే ప్రధాన కారణాలు. ఒకటి, అనియంత్రిత మధుమేహం, అన్కంట్రోల్డ్ డయాబెటీస్. రక్తంలో చక్కెర స్థాయిలు దీర్ఘకాలంగా అధికంగా ఉండటం వలన కిడ్నీలలోని ఫిల్టర్లు, నెఫ్రాన్స్ దెబ్బతింటాయి. ఇది కిడ్నీ వైఫల్యానికి ప్రపంచవ్యాప్తంగా ప్రధాన కారణం. రెండు, అధిక రక్తపోటు, హై బ్లడ్ ప్రెషర్, హైపర్టెన్షన్. అధిక రక్తపోటు వల్ల కిడ్నీలలోని రక్తనాళాలు దెబ్బతింటాయి. ఇది కిడ్నీల పనితీరును తగ్గిస్తుంది. మూడు, దీర్ఘకాలంగా మందుల అధిక వాడకం, Over use of certain medications. N S A I D S, non steroidal anti inflammatory drugs, నొప్పి నివారణ మందులను, ఉదాహరణకు కొన్ని రకాల పెయిన్ కిల్లర్స్, వైద్యుని సలహా లేకుండా తరచుగా లేదా అధిక మోతాదులో తీసుకోవడం వల్ల కిడ్నీలకు హాని కలగవచ్చు. నాలుగు, అతి తక్కువ నీరు తాగడం, సివియర్ డీహైడ్రేషన్. శరీరానికి సరిపడా నీరు తాగకపోవడం వలన కిడ్నీలకు రక్త ప్రసరణ తగ్గి హఠాత్తుగా కిడ్నీ దెబ్బతినే అక్యూట్ కిడ్నీ ఇంజరీ ప్రమాదం ఉంటుంది. ఐదు, ఎక్కువసేపు మూత్రాన్ని ఆపుకోవడం, Holding urine for too long. మూత్రాశయం నిండినప్పుడు కూడా మూత్రాన్ని ఆపుకోవడం వలన మూత్రాశయంలో ఒత్తిడి పెరిగి అది కిడ్నీలపై ప్రభావం చూపవచ్చు మరియు ఇన్ఫెక్షన్లకు దారి తీయవచ్చు. ఆరు, జీవనశైలి అలవాట్లు. అధిక ఉప్పు మరియు ప్రాసెస్ చేసిన ఆహారం తీసుకోవడం. ఉప్పు ఎక్కువగా ఉన్న ఆహారాలు రక్తపోటును పెంచి కిడ్నీలపై భారాన్ని పెంచుతాయి. ధూమపానం మరియు మద్యపానం, స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ అబ్యూస్. ఊబకాయం, ఒబెసిటీ.